కలకత్తాలో మెడికో వైద్యురాల హత్యను నిరసిస్తూ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ఐఎంఐ ఆధ్వర్యంలో ప్రైవేటు వైద్యులు ఆందోళన చేపట్టారు. ఆసుపత్రులను మూసివేసి శివాలయం సెంటర్ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ప్రదర్శన చేశారు. అక్కడ కొద్దిసేపు ధర్నా చేసి ఆర్డీఓ అంబరీష్ కు వినతి పత్రం అందించారు.
ఇంక్విలాబ్.
వైద్యులపై దాడులు.
లేడీ డాక్టర్ కి న్యాయం వెంటనే. లేడీ డాక్టర్ న్యాయం వెంటనే.
ఎత్తాలంగా.
ఈరోజు నర్సాపురం ఐఎంఏ డాక్టర్స్, ఐడిఏ డాక్టర్స్ అందరూ కలిసి ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్న ఐఎంఏ డాక్టర్స్ స్ట్రైక్లో భాగంగా మేము ఒక ర్యాలీ నిర్వహించి ఇక్కడ డిప్యూటీ కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వాల్సి వచ్చింది. ఈ రోజు ఈ కార్యక్రమం అసలు ఎందుకు జరిగింది అనేది మీకు అందరికీ తెలుసు. కలకత్తాలో జరిగిన అన్యాయమైన, అక్రమైన, ఒక భయంకరమైన నిజాన్ని మనందరం యాక్సెప్ట్ చేస్తూ ఉన్నాము. అలాంటి పరిస్థితి ఏ తల్లికి ఏ బిడ్డకి రాకూడదని అందరం కోరుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్ని క్రియేట్ చేసిన వాళ్ళని, వాళ్ళ అన్యాయం చేసిన వాళ్ళని, వీళ్ళందరికీ శిక్షలు కఠినంగా మారాలి. వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఏ స్త్రీకి ఇలాంటి పరిస్థితికి కల్పించకుండా చట్టాలను కూడా మార్చాలని మనందరం కోరుకుంటూ ఈ మా ప్రొటెస్ట్కి సమాజం కూడా సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక వైద్యురాలి మీద అత్యాచారం అని మీరు అనుకోకండి. ఇది ఒక స్త్రీ మీద జరిగిన అన్యాయమైన, అక్రమైన చర్య. ఇలాంటి చర్యని అందరూ ఖండించాలి. మీ పిల్లలు కూడా రేపు పెద్దవాళ్ళు అవుతారు, చదువుతారు, ఒక వర్క్ ప్లేస్ లో ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఒక సమాజం ఎటు వెళ్ళిపోతుంది అనేది మనందరికీ ఆలోచించాల్సిన విషయము. ఖచ్చితంగా ఈ చర్యలన్నీ వెంటనే జరగాలి, వెంటనే శిక్షించాలి. మళ్ళీ ఇలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకుండా ఆ దోషులను కఠినంగా శిక్షించాలి. భయపడాలి వాళ్ళు, ఎందుకు చేశారు ఈ పని, ఇలాంటి పని చేయకుండా ఉండాలి అని ప్రతి వ్యక్తి కూడా ఆలోచించే విధంగా శిక్షలు ఉండాలని మేమందరం కోరుకుంటున్నాం.
చదివి డాక్టర్స్ అవుతాం. డాక్టర్స్ అయ్యాక ప్రజల ప్రాణాలు రక్షిస్తాం. కానీ మా ప్రాణాలకే రక్షణ కల్పించాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. డ్యూటీ టైంలో ఒక లేడీ డాక్టర్కి అలా అయిందంటే ఎంత సేఫ్టీ ఉందో మనకి తెలుస్తుంది. ఇదంతా ఈసారి లేడీ డాక్టర్స్ సేఫ్టీయే ముఖ్యంగా తీసుకొని గవర్నమెంట్ కఠినంగా శిక్షించాలి దోషుల్ని. అదే మేము కోరుకునేది.